ఎవరది పిలిచినది తీయగా, ఎవరది పిలిచినది తీయగా, చెవులలో అమృతము చిలుపలు పారగా, చెవులలో అమృతము చిలుపలు పారగా, ఈ ఎద వెన్నెలలై ఉప్పొంగగా, ఎవరది పిలిచినది తీయగా, ఎవరది పిలిచినది. అందములో ఆనందములో, అందములో ఆనందములో, చిరుకందు తేనియలు కార్చునగవులో, చిరుకందు తేనియలు కార్చునగవులో, ఎవరది పిలిచినది తీయగా, ఎవరది పిలిచినది. లజ్జాస్తూపములైన కన్నియల, లజ్జాస్తూపములైన కన్నియల, మాటల కందని తేట కనులలో, మాటల కందని తేట కనులలో, ఎవరది పిలిచినది. ఎండ తోడుగా ఇలా చిందించెడు, ఎండ తోడుగా ఇలా చిందించెడు, కర్షక వీరుని క్రమ్ము చెమటలో, ఎవరది పిలిచినది తీయగా, చెవులలో అమృతము చిలుపలు పారగా, ఈ ఎద వెన్నెలలై ఉప్పొంగగా, ఎవరది పిలిచినది తీయగా, ఎవరది పిలిచినది.
చాలా ఇప్పటికి మాధుర్యం అలానే ఉంది.
ఇది ఆ పాట. ఎప్పుడో సెవెంటీ టూ సెవెంటీ టూలో పాడిందండి ఇది.
అవునవును. నేనప్పుడు చిన్నదాన్ని. మీ పాటలు నేను రేడియోలో వినేదాన్ని. ఇది ఒకటి మతమంటే ఒకటి ఏమిటన్నా. అయితే
అదే మతమంటే మరి ఏమిటన్నా కూడా పాడాను. అది అది డెబ్బై ఏడులో చేశాడు ఆయన.
అవును. మీ వాయిస్ ఒక గారి మాదిరి ఒక పెక్యులియర్ వాయిస్ కదండీ మీది.
డెబ్బై ఏడు అది.
ఒక ప్రత్యేకమైన వాయిస్ మీది.
అందుకనే అది బాగా వచ్చింది. అది బా మంచి పాట, అది బాగా చేశాడు ఆయన.
అవునవును. అలాంటి ప
ఇదేమో చిత్తరంజన్ చేశాడు ఇది. ఈ మతం అంటే ఏమి మరి ఏమిటన్నా అని అది కూడా పాడతాను వినండి.
ఆ! పాడండి. పాడండి.
మతమంటే మరి ఏమిటన్నా మన పురాణాలలో చూచి చెప్పన్నా. మతమంటే మరి ఏమిటన్నా మన పురాణాలలో చూచి చెప్పన్నా. మానవుల ఎదలపై మహడీలు గట్టుకొని, మానవుల ఎదలపై.